Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు మనం అయితే కొప్పాకైతే అన్లోడ్ పాయింట్కి వచ్చాము. ఇక్కడైతే మనకైతే లిఫ్టింగ్ అని మనకైతే తెలిసింది. మనం పోసుకొచ్చింది బల్కే. ఏంటంటే మనకైతే నడిపెల్లి అయితే మన బండి అయితే బంపర్లు కానీ ఏం పట్టవు, సమానంగా వెళ్ళి దిగుమతి అయిపోద్ది. ఇక్కడికి వచ్చేప్పటికి ఆ దిమ్మలు అనేది పెద్ద అయిపోయాయి. అందుకని ఎట్లా ఏంటంటే అర్లోడ్కి 10 కిలోమీటర్లు ఏలూరు వెళ్ళి కట్ చేసుకుని వచ్చాను. అక్కడ పాపం వెల్డింగ్ ఇవాళ ఆదివారం అసలు అయితే చేయను అన్నాడు. అన్న ప్లీజ్ అన్న, అదన్నా అర్లోడ్ అని చెప్తే కొంచెం అర్లోడ్కి వెళ్ళాలన్నా అనే పాటికి కట్ చేశాడు వెల్డింగు. ఏ విధంగా కట్ చేసాడు మొత్తం చూపిస్తాను నేను. లేకపోతే సాయంత్రం కల్లా పావు గంట అరగంటలో రాకపోతే మాత్రం అన్లోడ్ చేయనని చెప్పారు. అయితే ఎట్లగడ బతిమలాడితే ఒక గంటకు వస్తాను అని చెప్పేప్పటికీ తర్వాత సరే అని చెప్పి వాళ్ళు మన బండి అయితే మళ్ళీ దిగుమతి చేశారు. ఏలూరు బైపాస్ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడైతే ఒక అన్న అయితే వెల్డింగ్ షాప్ ఉందో అక్కడ కొంచెం కట్ చేయండి అంటే కొంచెం కట్ చేసిండు. చాలా ఇబ్బంది పడిండు ఆ కటింగ్ చేయడానికి. తర్వాత నట్ చేసిన బోల్డ్ మొత్తం ఇయ్యే 4 బోల్డ్లు. చాలా కష్టపడ్డాడు. ఇలా కట్ చేయడం వల్ల చాలా ఇబ్బంది కూడా పడ్డాడు. మనమైతే లిఫ్టింగ్ అయితే పెట్టేసాము. బండి ఆ లిఫ్టింగ్ దగ్గర పెట్టేపాటికి ప్యాడ్ మ్యాట్లు అయితే వంకరపోయాయి. దాని సపోర్ట్ నేనైతే రాయి పెట్టాను. దానివల్ల అయితే కొంచెం అయితే నలగలేదు. అటు పక్క అయితే బాగా నలిగిపోయింది. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ప్లీజ్. మన బండి అయితే లిఫ్ట్ పైన పెట్టేసాము. తర్వాత మొత్తం లిఫ్ట్ అయితే పైకి లేపుతుంది. దాంట్లో ఉన్న పొట్టలు మొత్తం అయితే దాంట్లో పడిపోతున్నాయి. అది మిషన్ అయితే స్లోగా అయితే లాక్కుంటుంది. అటు 10 నిమిషాలు పట్టలేదు మరి మన బండి అన్లోడ్ అవ్వడానికి. ఇప్పుడైతే మనం అయితే పేడ మెట్లు మొత్తం తీసుకోవాలి. ఎందుకంటే చూడండి ఎట్లా పాడైపోయాయో. ఇక్కడ చూడండి మొత్తం ఈ మొత్తం వంగిపోయాయి. అటుపక్క కూడా చూపిస్తాను నేను. ఇక్కడ మన బంపర్ బీకేసాం. తర్వాత ఇది బెండ్ అయిపోయింది. సెన్సార్ది బెండ్ అయిపోయింది, మరీ బెండ్ అయిపోయింది, అసలు బాగోలేదు. మొత్తం ఇది తీసేయాలి ఇంటికి వెళ్ళాక. చాలా జాగ్రత్తగా రండి లిఫ్టింగ్ వచ్చినప్పుడు. వీడియో నచ్చితే like, share, subscribe, please support me.